హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. ఈ వీడియోలో క్రిస్ జాన్సన్ సార్ చేసిన లైవ్ ఇన్ఫర్మేషన్ గురించి, అలాగే తామ్జా మేడం రెడ్ రెఫరెన్స్ సార్ పెట్టిన ఎఫ్బీ పోస్టుల గురించి అయితే మాట్లాడుకుందాము. ఎందుకంటే రాత్రి కొంతమందికి అయితే ఓఎస్ అనేది సరిగ్గా పనిచేయకపోవడం, అంటే ఓఎస్ లాగిన్ అవ్వకపోవడము, అలాగే సర్వే అనేది కూడా సబ్మిట్ అవ్వకపోవడం లాంటి కొన్ని ఇబ్బందులు వచ్చినాయి అంట. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మార్నింగ్ నుంచి చెక్ చేసినప్పుడు అన్నీ కూడా సెట్ అయినాయి. అలాగే రెడ్ రెఫరెన్స్ సారు, తామ్జా మేడం కూడా కన్ఫర్మ్ చేశారు ప్రజెంట్ ఓఎస్ అంతా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఏదైనా లాగిన్ ప్రాబ్లం ఉంటే ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. అలాగే చాలామంది నాకు ఒక డౌట్ అడుగుతున్నారండి, ఓఎస్ అనేది ఎలా లాగిన్ చేసుకోవాలనేది. నేను ఆల్రెడీ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మీకు వరుసగా వీడియోలు చేశాను. ఇరవై ఎనిమిదో తారీఖున ఓఎస్ ఎలా లాగిన్ చేయాలి మొత్తం అన్నీ చేశాను. నేను చాలాసార్లు చెప్తా, వీడియో చూసే ముందు స్కిప్ చేయొద్దు. ఇలాంటి ఎలాంటి వీడియోలు కాదండి, ఏదైనా సరే మీకు స్క్రీన్ రికార్డ్ చేసి చూపించేటప్పుడు స్కిప్ చేయకూడదు. స్కిప్ చేస్తే నేను చెప్పే సబ్జెక్ట్ అంతా మిస్ అవుద్ది. మళ్ళీ ఫోన్ నెంబర్ ఉంది కదా అని నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. ఒకటి నేను చాలాసార్లు చెప్పాను మీకు, ఆన్ ప్యాస్కు సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, దానివల్ల పది మందికి ఉపయోగం ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను ఫోన్లో చెప్పలేనండి, ప్రతి ఒక్కరికి పర్సనల్గా ఫోన్లో చెప్పాలంటే నాకు అవ్వదు, దయచేసి అర్థం చేసుకోగలరు, ఓకేనా? ఆ ప్రతిదీ నేను వీడియోలు చేసి మీకు ఆల్రెడీ చెప్పేశాను. ప్రజెంట్ ఏవి పని చేస్తున్నా, ఏం పని చేయట్లేదు, మొత్తం అంతా కూడా మీకు చెప్పా. ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నా ఛానల్లో వరుసగా వీడియోలు ఉంటాయి. ఆ వరుసగా వీడియోలు చూసినట్టయితే మీకు మొత్తం క్లారిటీ వస్తుంది. కాబట్టి పదే పదే అదే క్వశ్చన్ చెప్పిన దాని గురించి మళ్ళీ ఫోన్ చేసి మరి అడగడం అనేది మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. కొద్దిగా అర్థం చేసుకోండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఈరోజు ఆగస్టు నాలుగో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు సర్వేకి సంబంధించిన ఏదైతే పోలింగ్ ఉందో, మీరు కావాలంటే ఇంకెవరైనా పార్టిసిపేట్ చేయకపోతే చేయొచ్చు. ఎలా చేయాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియోలన్నీ చేశాను. ఒకవేళ మీకు వాటిలో ఏమైనా చేంజెస్ చేసుకోవాలనుకున్నా సరే చేంజెస్ చేసుకొని కింద అప్డేట్ కొడితే అయిపోద్ది అన్నమాట, ఓకేనా? దాన్ని బట్టి చూసుకొని చేసుకోండి. ఈ రోజు దాకా ఛాన్స్ ఉంది. ఎక్కువ మంది చేసినట్టయితే మన యాష్ గారికి కూడా ఒక క్లారిటీ వస్తుంది, అసలు వీళ్ళు దేనికి డిపెండ్ అయ్యారు, ఏం దేనికి కావాలనుకుంటున్నారు, ఏం వద్దనుకుంటున్నారు అనేది మొత్తం తెలుస్తుంది. అందుకే చేయమనేది, అంతకుమించి చేయకపోతే వచ్చే నష్టమేమీ లేదు, ఓకేనా? అలాగే కొంతమంది క్రిస్టియాన్ని పర్సనల్గా అడుగుతున్నారంట, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జీమెయిల్ ఐడిని మార్చుకోవచ్చా అన్నట్టుగా అడుగుతున్నారంట. కానీ జీమెయిల్ ఐడి కానీ పాస్వర్డ్ కానీ ఈ ఎక్కువ క్వశ్చన్స్ ఆయనకి వస్తున్నాయంట. నేనైతే పర్సనల్గా రీసెర్చ్ చేసి చెక్ చేసింది ఏంటంటే, మీకు ఓమెయిల్ ఐడి సరిగ్గా వినండి, మళ్ళీ దీనికి కూడా పదే పదే ఫోన్లు చేయొద్దు. క్లారిటీగా మనం చెప్తున్నప్పుడు అర్థం చేసుకోండి. నెంబర్ పబ్లిక్లో పెట్టిన కాంచి అవసరమైన ఫోన్లు కాకుండా అడిగిన క్వశ్చన్లు అడిగి నాకు ఇబ్బంది అవుతుందండి, అర్థం చేసుకోండి. సరిగ్గా చెప్తున్నాను వినండి. మీ దగ్గర జీమెయిల్ ఐడి అలాగే దానికి సంబంధించిన పాస్వర్డ్ ఏ రకంగా జాగ్రత్తగా ఉంచుకున్నారో అలాగే మీ యొక్క ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది కూడా జాగ్రత్తగా ఉంచుకోవడం మన బాధ్యత. అంతేగాని మనం పోగొట్టుకొని నేను పోగొట్టుకున్నాను అనడం అది మీరే చూసుకోవాలి. డబ్బులు పెట్టినప్పుడు ఎంత ఇదిగా పెట్టామో దానికి సంబంధించింది ఏదన్నా సరే మనం జాగ్రత్తగా జా దాచుకోవాలన్నమాట. కాబట్టి ఎవరికైతే మీ ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ గుర్తుందో ఇప్పటికైనా సరే రాసుకొని పెట్టుకోండి ఏదో ఒక పుస్తకంలో, ఓకేనా. అలాగే మీరు ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ మీకు గుర్తుండి మీరు ఓఎస్ లాగిన్ చేయగలిగితేనే, నేను ఆల్రెడీ మొన్న ఇరవై ఎనిమిదో తారీఖు చేసిన ప్రొఫైల్ వీడియోలో వాటిల్లో పాస్వర్డ్ ఎలా చేంజ్ చేసుకోవాలో చెప్పా. ప్రజెంట్ ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ గుర్తున్న వాళ్ళకి మాత్రమే పాత పాస్వర్డ్ పైన ఎంటర్ చేసి కొత్త పాస్వర్డ్ కింద ఎంటర్ చేసి మీరైతే చేసుకోగలరు. అంతేగాని మీకు పాస్వర్డే గుర్తులేదనుకోండి, మీ జీమెయిల్ ద్వారా మీరు ఫర్గట్ పాస్వర్డ్ కొట్టినా సరే మీకు పాస్వర్డ్ అనేది అప్డేట్ చేయలేరు అన్నమాట. కేవలం మీరు చేయగలిగేది ఓమెయిల్ పాస్వర్డ్ గుర్తుంటేనే చేయగలరు. జీమెయిల్ ఐడితో ఫర్గట్ పాస్వర్డ్ కొడితే మీ మెయిల్కి ఒకటి వస్తుంది, ఆ లింక్ మీద క్లిక్ చేసి ఎర్రర్ వస్తుంది. కాబట్టి జీమెయిల్తో మనం పాస్వర్డ్ చేంజ్ అనేది ఇప్పుడు చేయలేము, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. కేవలం ఓమెయిల్ పాస్వర్డ్ గుర్తుంటేనే మనం పాతది ఎంటర్ చేసి కొత్తది ఎంటర్ చేసి మార్చుకోగలం. ఇది మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన మీదకి వచ్చేదాకా మనకు తెలియదు అన్నట్టు ప్రాబ్లమ్స్ వచ్చేదాకా మీరు పట్టించుకోరండి. మళ్ళీ ఎవరో ఒకరు గుర్తు చేస్తేనే ఆహా ఈ ప్రాబ్లం ఉందా అని చెప్పి అప్పుడు గుర్తు వస్తుంది మీకు, ఓకేనా. ఇది మాత్రం మీరు సరిగ్గా చూసుకోండి, ఓకేనా. ఇది మీకు క్లియర్ అనుకుంటున్నాను. దాంతోపాటు యాస్ సార్ నుంచి ఈరోజు ఒక కార్పొరేట్ వెబినార్ ఉంటుంది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అది కూడా ఎటువంటి కన్ఫర్మేషన్ లేదు, కేవలం ఈ స్పెక్యులేషన్ మాత్రమే అన్నట్టుగా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అంటే యాస్ సార్ నుంచి ఒక లైవ్ మీటింగ్ ఈరోజు ఉంటుంది అన్నది ఒక కేవలం కల్పితం మాత్రమే, దాని గురించి ఇంకా సీఈఓ గారు ఎటువంటిది కన్ఫర్మ్ చేయలేదు. అలాగే జీమెయిల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే, ఓమెయిల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా సరే ఫ్యూచర్లో యాస్ సార్ వీటిని కూడా రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంది అన్నట్టుగా కూడా క్రిస్ సార్ చెప్పారు, ఓకేనండి. ఒకవేళ మీకు జీమెయిల్ ప్రాబ్లం ఉన్నా ఓమెయిల్ ప్రాబ్లం ఉన్నా వాటిని మర్చిపోయినా పోయినా ఫ్యూచర్లో యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ వస్తుంది. అంటే ఇలా మార్చుకోండి అని వచ్చిన తర్వాత అప్పుడు మార్చుకోవడం కుదురుద్ది అన్నమాట. అప్పుడు దాకా మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఐడీలు ఓపెన్ అయ్యి ఎలా ఓపెన్ అయితే అవుతున్నాయో అలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ అవ్వడం వాళ్ళు ప్రస్తుతానికి నేను చెప్పిన విధంగా ఇరవై ఎనిమిదో తారీఖు నా ఛానల్లో వీడియో ఉంది, ఆ రకంగా చేసుకోండి. వర్క్ అయితే ప్రాబ్లం లేదు, వర్క్ అవ్వకపోతే కొద్దిగా వెయిట్ చేయండి కంపెనీ నుంచి కొత్త ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ వచ్చేదాకా, ఓకేనా. అలాగే మనం బిజినెస్ అంటే ఏదైనా సరే తెలుసుకోవడం, అలాగే బిజినెస్ అంటే మనం అన్నీ కూడా నేర్చుకోవడం అని చెప్పి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు. అలాగే ఫస్ట్ ప్రోడక్ట్ అనేది మనకి ప్రజెంట్ లైవ్లోకి వచ్చింది, అదే సర్వేకి సంబంధించింది అన్నట్టుగా చెప్పారు. నేను చెప్పాను కదండి, ఈ సర్వే అనేది పోలింగ్ సిస్టమ్ అన్నమాట. ఈ పోలింగ్ సిస్టమ్ అనేది ప్రతి ఒక్క ఏదైతే మనకున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయో అన్నింటికి ఉంటాయి. ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్కి ఉంటుంది, వాట్సాప్కి ఉంటుంది, టెలిగ్రామ్కి ఉంటుంది, యూట్యూబ్కి ఉంటుంది, అన్నింటికి కూడా ఉంటాయి. ఆ రకంగానే మనకి ఇక్కడ ఆన్పాసివ్ కంపెనీ కూడా వాళ్ళు ఓన్గా ఒక పోలింగ్ సిస్టాన్ని తీసుకొచ్చారు. ఇది గూగుల్ ఫామ్ కాదు, మన ఆన్ పేజ్కి సంబంధించిన పోలింగ్ సంబంధించింది అనమాట. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇది గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారానే ట్రాన్స్లేట్ చేయడం కుదురుద్ది, డైరెక్ట్గా దానికి అదే ట్రాన్స్లేట్ అనేది అవ్వదు. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ప్రజెంట్ మన ఫస్ట్ ప్రోడక్ట్ మనం తీసుకొచ్చింది ఇప్పుడున్న సిచ్యువేషన్లో సర్వేకి సంబంధించింది మాత్రమే టెస్టింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈరోజు అర్ధరాత్రి పన్నెండు దాకా ఉంటుంది కాబట్టి కంప్లీట్ అయిన తర్వాత వేస్తారు ఏమైనా కొత్త పాపప్ ఇచ్చి దాని గురించి మనకు క్లారిటీ అనేది ఇవ్వాలి. అసలు ఎంతమంది దేనికి పోలింగ్ చేశారు, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నీ కూడా ఆయన చెప్తారు. మనం సొంతంగా మనం చెప్పేది కాదండి, ఇక్కడ ఆయన చెప్పిన తర్వాత మనకు తెలుస్తుంది. ఓకేనా, ఇక్కడ వరకు మీకు క్లియర్. ఇంకా నేను ఫ్రీ కాన్సెప్ట్కి సంబంధించిన సబ్జెక్ట్ చెప్తున్నాను కదా, దానికి సంబంధించింది ఒకసారి ఒక నిమిషం చెప్పేసి క్లోజ్ చేసేస్తాను వీడియో. ఇదిగోండి, నేను ఏదైనా చెప్పానంటే ఇలాంటి ఫ్రీ కాన్సెప్ట్లు ఖచ్చితంగా ఉపయోగం ఉందంటేనే మ్యాక్సిమం చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను అనమాట. ఇప్పటికి నేను ఒక నెల రోజుల్లో నాలుగు వేల నలభై ఐదు రూపాయలు విత్డ్రా చేశాను. మీరు చూసారు కదా, ఇక్కడ మొత్తం మీకు కనిపిస్తున్నాయి నాలుగు వేల నలభై ఐదు రూపాయలు విత్డ్రా చేశాను. అలాగే ఇంకా నాకు మూడు వందల ముప్పై ఐదు రూపాయలు విత్డ్రా చేయడానికి రెడీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక కాయిన్ వచ్చేసి ఒక పైసా అన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ముప్పై మూడు వేల ఐదు వందల పదిహేను కాయిన్స్ ఉన్నాయి. అంటే దానికి ఇండియన్ కరెన్సీ వాల్యూ అంతా మూడు వందల ముప్పై ఐదు రూపాయలు ఇండియన్ వాల్యూ. కాబట్టి ఇంకా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే కింద నేను రిజిస్ట్రేషన్ సంబంధించిన యూట్యూబ్ వీడియో లింక్ ఇచ్చాను. వన్ ఆపర్చునిటీకి సంబంధించిన వీడియో అని ఉంటుంది, వన్ ఆపర్చునిటీ వైరల్ పేజ్కి సంబంధించిన వీడియో అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాత రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలనేది దాంట్లో చేసుకోండి. అలాగే మీకు దాని కిందే ఫ్రీ కాన్సెప్ట్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ అని ఒక గ్రూప్ ఇచ్చిన గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఓకేనండి. ప్రజెంట్ అయితే ఇందులో డబ్బులు వస్తున్నాయి, రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి నేను చెప్తున్నాను. కనీసం మీ రీఛార్జ్లు కానీ మీరు సంపాదించుకోగలిగితే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పటికి నా కింద చాలామంది అయితే ఎర్న్ చేసుకొని వాళ్ళ ఫ్రీగా వచ్చే అమౌంట్తో రీఛార్జ్లు కూడా చేసుకున్నారు. దేన్ని కూడా తప్పుగా తీసుకోవద్దండి. జస్ట్ మీకు ఒక పార్ట్ టైం వర్క్ కింద మాత్రం నేను చెప్తున్నా. ప్రతిదాన్ని భూతార్థం పెట్టి ప్రతిదాన్ని నెగిటివ్ చేయడానికి చూడొద్దు, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. దీనివల్ల లాస్ ఏమైనా ఉందంటే ఏమీ లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇప్పటికైనా రిజిస్ట్రేషన్ చేసుకోండి. దానికి సంబంధించిన లింక్స్ అన్ని కింద ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్ కూడా కింద ఉంది, జాయిన్ అవ్వండి. వీడియోలు ఎంత ఉంది, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీళ్ళు ఫైవ్ లెవెల్స్ దాకా ఇన్కమ్ ఇస్తున్నారు, అది కూడా మనకి ఒక మంచి విషయం. Thank you, thank you.